బిడ్డ పుడితే ఎవరు చూస్తారా అని.
ఎవరు చూస్తారా?
అవునమ్మా.
నీ అన్న బిడ్డల్ని ఎవరు చూశారా? వాళ్ళకి జోలపాడి లాలిపోసింది ఎవర్రా? నీ వదినా, నీ అన్న? ఆ నేన్రా వాళ్ళ బిడ్డలు పెంచి పెద్ద చేసిన దాన్ని నీ బిడ్డలు నాకు బరువైపోతారా? ఒరే, నేను తల్లినేరా, ముగ్గురు బిడ్డల కన్న తల్లిని. తల్లికి బిడ్డలు ఎప్పుడు బరువు కారురా. అలా అనుకున్న తల్లి తల్లే కాదరా, గొడ్రాలు. కడుపులో బిడ్డను చంపుకుని నన్ను గొడ్రాలు చేశారు. కష్టం అంటే కష్టం. మీకు సేవలు చేసి చేసి అలసిపోయాను, ఇక నా వల్ల కాదు అని మీ దగ్గర ఏడ్చాను కాదు. ఆడపిల్లంట, స్కానింగ్ అంట, వద్దనుకున్నారంట. మీ మంచి చెడ్డ చూసే పెద్దదాన్ని ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అని ఒక్క మాట అడగకూడదా? అత్తయ్య, ఈ చీరకి ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందా? ఆ పెళ్లికి ఆ పట్టు చీర కట్టు.
విన్నారా? చిన్నావిడ మన అప్పుడే మూటకట్టి పంపించాలని చూస్తోంది.
చూస్తుంది చూస్తుంది. ఏమిటో ఇది
ఐశ్వర్యం అంతా తనొక్కతే అనుభవిద్దాం అనుకుంటోంది.
అనుకుంటుంది అనుకుంటుంది
అనుకుంటుంది అనుకుంటున్నట్టు ఎద్దు మొద్దు స్వరూపంలో మీరు కదలకుండా మెదలకుండా ఇక్కడే కూర్చుంటే ఆ పైన మనగతి నడివీధులు నారాయణ.
ఓసని బండ బడ, నీ దొరికితే దరువైపోయిందే. ఏం చేద్దాంట, మన ఊరు పోదాంట పోరా.
ఏడ్చినట్టే ఉంది. పోవడానికి ఇంత దూరం వచ్చింది, అలా వీల్లేదు.
అంతే కదా, నీకెక్కడ ఇల్లు ఉంటది, వాళ్ళు పొమ్మనేదాకా.
జబ్బు మనిషిని నేను ఇక్కడ ఉండి నాలుగు రోజులు మందు పుచ్చుకుంటానంటే నన్ను పొమ్మంటారు.
ఓసని బండ బడ, జబ్బా నీకు జబ్బా? ఆయుధ ఎప్పటి నుంచే?
ఇప్పటి నుంచే, ఈ క్షణం నుంచే. అమ్మో నాయన, అయ్యో మాట్లాడు కూర్చో.
ఏమేవ్ ఏమో
అయ్యో అమ్మయ్యో అయ్యో నాయన నువ్వు
ఇదే ఏంది ఇది? ఓసని బండ బడ, ఏమే ఏమేవ్? ఆ నలుగురు రాకముందు ఆ జబ్బేందో నాకు చెప్పు. మళ్ళీ నువ్వు ఒకటి చెప్పి నేను ఒకటి చెప్పి పెద్ద తకరారు అయ్యాను.
అయ్యయ్యో, అందరూ ఎక్కడ పెట్టారా?
ఉండండి, అత్తగారు పిలుస్తున్నారు.
వచ్చే రమణి, ఓ లక్ష్మి, ఓరి మీ విరహాల మండ, పట్టపగలే గదుల్లో దూరం తలుపులు పడాయించుకుని పాటలు పద్యాలు ఏమిటారా? అయ్యయ్యో, ఇంతకీ నా తిండి సంగతి చూసి దిక్కేమన్నా ఉందా లేదా? వచ్చా ఓ రమణి, ఎక్కడ తెచ్చావే?
ఈ బజారు.
మామా అన్నం పెట్టు, బడికెళ్ళాలి. వారు వారు వారు, ఈ బుద్ధి ఉదాహరణ దాకా ఉంటే ఊర్లో పెట్టచ్చు కదరా. మూడు రోజులు బళ్ళోకి వెళ్ళామంటే ఆరు నెలలు అరుగు దక్కండా కూర్చుంటా. మామా ఎరా కొడతావటి ఒళ్ళంతా కలిసి ఎర్రగా చూస్తున్నాడు.
అబ్బబ్బబ్బా, మీ ఇద్దరికి క్షణం కూడా పట్టలేదు కదా. ఇదిగో మామ, ఆడితే నీకేంటే, ఆడేం ఒక నువ్వేం పట్టించుకోబాకు.
ఆడేమి ఆగినా పట్టించుకోకుండా ఉండండి, నేను గతి లేకుండా లేనురా. ఆయన అదుపులో పెట్టుకోవడం చేత కాకపోతే నువ్వు నోరు మూసు పడండి రా. నేను సచ్చిన మాట పన్ను.
చచ్చాక నువ్వు పడేదేమిటి?
రే
ముసలి దానివి చావకపోతే ఉట్టి కట్టి ఊరేగుతావా? ఒట్టి సూర్యకాంతంలాగా తయారయ్యావు ఈ కొంపలో.
అమ్మో అమ్మో, చూసావరా చూసావరా ఎంత మాట్లాడాడో.
ఒట్టి సూర్యకాంతం కాదు, గంపగేళి సూర్యకాంతం.
నోరు.
ఇవాళైనా నాలుగు మంచి కూరలు వండి పెట్టి నేను ఎలాగూ చచ్చేవాడిని.
నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి ఇలాంటి పది సార్లు అయింది. తలకు మించిన కోటలు వేయడం, తల మీద తెచ్చుకోవడం మనకు అలవాటేగా.
అవునే చారు, నువ్వు రంగడనే నేను లింగడని బ్రతినంతకాలం ఇలా కొట్టుకు చచ్చావు. చచ్చే ముందన్నా కాస్త సఖ్యతగా ఉందామే.
గోవింద గోవింద, నేను ఉంటానన్నానా?
అయితే ఒకవేళ బ్రతికితే మన ఇద్దరితో ఒకటే మతం, సమ్మతం. సమ్మతమా?
సమ్మతమే.
అయినా బ్రతకాలిగా చారు. చచ్చేటప్పుడైనా నా మాట కాస్త వినవే.
ఆ అపఖ్యాతి నాకెందుకు చెప్పండి, అలాగే వింటాను.
చచ్చేటప్పుడైనా నా మాట కాస్త వినవే.
ఆ అపఖ్యాతి నాకెందుకు చెప్పండి, అలాగే వింటాను.
ఏం లేదు, నీ పుట్టినప్పుడు నవ్వుతూ పుట్టినట, చచ్చేటప్పుడు కూడా నవ్వుతూ చద్దామని.
దానికి నన్నేం చేయమంటారు? దగ్గరుండి కితకిత పెట్టమంటారా?
అది కాదే, ఈ ఈ ఒక్క రాత్రి శివరాత్రి కాకుండా ఏది మన మొదటి రాత్రిలా గడుపుదామని.
గోవింద గోవింద.
అబ్బా, నీ సిగ్గు చూస్తుంటే నాకు మొదటి రాత్రి జ్ఞాపకం వస్తుంది. నీ జ్ఞాపకంలో లేదు. పట్టెడు కాటుక కలగబెట్టుకుని, బుట్టెడు మల్లెపూల సిగన పెట్టుకుని, బీరపూలాటి చీర కట్టుకుని గుమ్మడి పాదులా కదిలి వస్తుంటే
సర్లేండి,
అలాగే నాతో పాడాలి, అలాగే నాతో ఆడాలి, అలాగే అన్నీ అలాగే.
అర్థమవుతుందండి. జమునాబాయమ్మ గారా, నమస్కారం. సమయానికి వచ్చారు. మీరు అనేక చోట్ల తిరుగుతుంటారు, అనేక మందిని ఎరుగుంటారు. మా అమ్మాయికి తగిన సంబంధం దొరక్క మూడేళ్ల నుంచి తంటాలు పడుతున్నాం. ఎక్కడైనా మంచి సంబంధం చూసి పెడదురు, మీకు పుణ్యం ఉంటుంది. బాగా చదువుకున్నవాడు, అందంగా ఉండేవాడు అయితే చాలు.
ఆ చదువు అందాలు ఏం పనికొస్తాయి, అసలు వస్తుత దండిగా ఆస్తి ఉండాలండి. అది
అమ్మా ఏంటే?
నీ సంగతేనే తల్లి.
ఆ సమయానికి చెప్పారు. మీ అమ్మాయికి తగిన వరుడు, మీరు చెప్పిన యోగ్యతలన్నీ ఉన్నవాడు ఒకతను ఉన్నాడు. చదువుకున్నవాడు, ఆస్తిపరుడు, అందగాడు.
ఒరే రాముడు, అక్కడ కాఫీ పెట్టాను తీసురా. ఎవరండి?
ఏ ఊరండి?
అతనికి ఒక ఊరంటూ లేదు, దేశమంతా తిరుగుతూ ఉంటాడు. పెద్ద వ్యాపారస్తుడు, లక్షాధికారి, దేశ దేశాలు తిరిగినవాడు. మొన్ననే మా శరణాలయానికి కూడా వచ్చాడు. పేరు రాంబాబు, డి రాంబాబు.
ఏమిటేమిటి పేపర్లు వేస్తావా? ఎక్కడా గతిలేనట్టు.
ఏం చేయమంటావు చెప్పు? నేను మాత్రం ఎన్ని సంబంధాలను తీసుకురాను? అప్పటికి చుట్టుపక్కల ఊళ్ళన్నీ చెడదిరుగుతున్నాను చెల్లాయి. దేశంలో మనకి ఇంత గొప్ప పేరుందని నాకు ఇంతవరకు తెలియదు. ఎక్కడికి వెళ్ళినా గుండమ్మ గారి సంబంధం అంటే అమ్మ బాబోయ్ మాకొద్దని అదిరిపోతున్నారు. నువ్వు బావకు మందు పెట్టి చంపావని నా ముఖాన్ని అడుగుతున్నారు. అవును చెల్లాయ్, నీ మీద దుష్ప్రాపగాండా జరుగుతుంది.
ఎవరికొచ్చింది పొయ్యి కాలం? నేను ఎవరికి అపకారం చేశాను?
ఎవరో ఎందుకు, ఇంట్లో వాళ్లే. నీ మారు కూతురు లక్ష్మి లేదు, ఇరుగు పొరుగు వాళ్ళతో వాగుతూ ఉంది. వాళ్ళు ఊరుకుంటారా? ఊరంతా ఏకి పెట్టారు.
నిజమేనన్నయ్యా, ఇది నాకు పెద్ద బెడదైపోయింది. ఇది ఇంట్లో ఉన్నంతకాలం నా కూతురు పెళ్లి కాదు. వచ్చిన వాళ్ళంతా దీన్ని చూసి నా కూతురు వద్దంటున్నారు. దీనికి దారిని పోయేవాడిని ఎవరన్నా చూడన్నయ్యా, ముడెట్టేద్దాం.
అదెంత పని లేదు, చేసేద్దాం. ముందు సరోజ్ సంగతి తెలుసు. ఆడదానివి నువ్వు మాత్రం ఎక్కడ తిరుగుతావు? నా మాట విని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేసాయి.
ఇదిగో అన్నయ్య, నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ నీ కొడుకు ప్రస్తావన నా దగ్గర.
ఇవాళైనా నాలుగు మంచి కూరలు వండి పెట్టి నేను ఎలాగూ చచ్చేవాడిని.
నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి ఇలాంటి పది సార్లు అయింది. తలకు మించిన కోతలు వేయడం, తల మీద తెచ్చుకోవడం మనకు అలవాటేగా.
అవునే చారు, నువ్వు రంగడనే నేను లింగడని బ్రతినంతకాలం ఇలా కొట్టుకు చచ్చావు. చచ్చే ముందన్నా కాస్త సఖ్యతగా ఉందామే.
గోవింద గోవిందా, నేను ఉండనన్నానా?
అయితే ఒకవేళ బ్రతికితే మన ఇద్దరితో ఒకటే మతం, సమ్మతం. సమ్మతమా?
సమ్మతమే.
అయినా బ్రతకాలిగా చారు. చచ్చేటప్పుడైనా నా మాట కాస్త వినవే.
ఆ అపఖ్యాతి నాకెందుకు చెప్పండి, అలాగే వింటాను.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుర కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పించివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పితామహి.
ఆగండి, తిరగండి, ఉండండి. ఏమిటి మూడు రోజులకే తోటకూర కాడలా వాడిపోయారు?
గోంగూర తిని తిని.
పాప పని చేశారులేండి. అయినా పని బాట చేసుకునే మగాడికి ఆకుకూరలు తోటకూరలు పెట్టడం ఏమిటి? బాపనమ్మా, బడే సాహెబ్ కొట్టుకెళ్ళి ఒక కేజీ మేక మాంసం పట్రా.
అదిగో అదిగో ఇంకా.